జమ్మూ కాశ్మీర్కు ఉన్న అతిపెద్ద సమస్య ఉగ్రవాదమే. ఇది సుదీర్ఘకాల సమస్య అయినా గత నాలుగు నెలల నుంచి ముష్కరులు మరింత రెచ్చిపోతున్నారు. ఈ సమయంలో ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతాయా లేదా అనే సందేహం అందరిలోనూ మెదులుతోంది. ఇప్పటికే ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడం, ప్రధాన పార్టీలు అభ్యర్థుల ఎంపిక, ప్రచారంలో తలమునకలవడంతో ఉగ్రదాడులు కలవరపెడుతున్నాయి. మరి ఉగ్రవాదాన్ని దాటుకుని రాష్ట్రంలో ఎన్నికలు ప్రశాంతంగా ఎలా నిర్వహిస్తారు? కేంద్రం ఎన్నికల సంఘం ఈ విషయంలో ఎలాంటి వ్యూహాన్ని అనుసరించనుంది? ఇప్పుడు చూద్దాం.
ఉగ్రవాద కార్యకలాపాలు లేకుండా జమ్మూ కశ్మీర్లో పొద్దు పొడవదు. భారత్ పాక్ విడిపోయినప్పటి నుంచి ఈ తంతు ఇలానే కొనసాగుతోంది. పోలీసులు కేంద్ర భద్రతా దళాలపై ఎప్పుడూ ఏదో ఒక దాడి చేయడమే ముష్కరులు పనిగా పెట్టుకున్నారు. దీంతో జమ్మూ కశ్మీర్ ఓ కల్లోలిత ప్రాంతంగా మారిపోయింది. అలాంటి జమ్మూ కశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత మొదటిసారి ఎన్నికలు జరుగుతున్నాయి. కానీ కశ్మీర్ ప్రాంతంతో పోలిస్తే కాస్త ప్రశాంతంగా ఉందని భావిస్తున్న జమ్మూలో గత కొంతకాలంగా ఉగ్రదాడులు పెరగడం ఆందోళన కలిగిస్తోంది. భద్రతా దళాలపై ముష్కరులు విచ్చలవిడిగా కాల్పులు జరుపుతున్నారు. ఈ సమయంలో ఎన్నికల నిర్వహణ ఈసీతో పాటు కేంద్రానికి కత్తి మీద సాముగా మారింది. రెండు వేల ఎనిమిది తరువాత జమ్మూలో ఉగ్రవాదం అంతగా లేదని, అవసరాన్ని బట్టి అక్కడకు సైనికుల్ని పంపాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఒకవేళ ఏదైనా ఉగ్రదాడులు జరిగితే చైనా భారత్ సరిహద్దులోని ఆర్మీని దించేవారు. వీటితో పాటు సాయుధ పోలీసు బలగాలను కూడా తగ్గించారు. ఈ నేపథ్యంలో పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాద గ్రూపులు తమ వ్యూహాన్ని మార్చుకున్నాయి. గత రెండు మూడేళ్లలో జమ్మూలో ఉగ్రవాద దాడులు అక్కడక్కడా జరిగేవి. కానీ ఇటీవల హింసాత్మక ఘటనలు పెరిగాయి. కొంతకాలంగా జమ్మూ, రాజౌరి, పూంచ్, రియాసీ, కథువా, దోడా లాంటి ప్రాంతాల్లో ఉగ్రదాడులు పెరిగిపోయాయి. గత నాలుగు నెలల్లోనే ఐదు ఉగ్రదాడులు జరగ్గా పన్నెండు మంది భద్రతా సిబ్బందితో పాటు పది మంది సామాన్య పౌరులు మరణించారు. ఇటీవల కాలంలో ఉగ్రవాదులు జమ్మూనే ఎంచుకోవడానికి కారణం ఆ ప్రాంత భౌగోళిక పరిస్థితులే. అంతర్జాతీయ సరిహద్దుతో పాటు ఎల్ఓసి మీదుగా ఉన్న దట్టమైన అటవీ ప్రాంతంలో వీరికి తెలియని దారంటూ లేకపోలేదు. ఈ దాడులు చూసిన తర్వాత వీరు పాక్ ఆక్రమిత కశ్మీర్తో పాటు ఆఫ్ఘనిస్తాన్లోని కొండల మధ్య శిక్షణ పొందిన వారిలా కనిపిస్తున్నారు. ఉగ్రవాదులు పన్నిన గెరిల్లా యుద్ధ వ్యూహాలు, వారి వద్ద ఉన్న అత్యాధునిక ఆయుధాలు చూస్తే ఆ విషయం అర్థమవుతుంది. వారిలో ఖచ్చితంగా కొందరు మాజీ పాక్ ఆర్మీ సైనికుల హస్తం ఉండొచ్చని ఇంటెలిజెన్స్ అధికారులు కూడా అనుమానిస్తున్నారు.
ఉగ్రదాడులు జరుగుతున్న ప్రస్తుత సమయంలో ఎన్నికల నిర్వహణ భద్రతా బలగాలకు ఓ పెద్ద సవాలే. ఎందుకంటే మొత్తం తొంభై స్థానాల్లో నలభై మూడు స్థానాలు జమ్మూలోనే ఉన్నాయి. అంటే దాదాపు సగం. ఇక్కడి ప్రజల్ని ఎలాంటి భయం లేకుండా పోలింగ్ కేంద్రాలకు రప్పించాలంటే చాలా కష్టంతో కూడుకున్న పనే. కానీ భద్రతా బలగాల వద్ద ఎక్కువ సమయం లేదు. మొదటి విడత ఎన్నికలకు ఇరవై రోజుల సమయమే ఉంది. కాబట్టి ఇప్పటి నుంచే ఆ పనిని మొదలు పెట్టాలి. అయితే కేంద్రం ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఉగ్రవాదులను వేటాడేందుకు దాదాపు ఐదు వందల మంది పారా స్పెషల్ ఫోర్సెస్ కమాండోలను జమ్మూ ప్రాంతంలో మోహరించింది. ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు కూడా తమ చర్యల్ని వేగవంతం చేశాయి. ఉగ్రవాదులకు మద్దతిచ్చే వారిపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లుగా అధికారులు చెబుతున్నారు. వీరితో పాటు నాలుగు వేల మంది భద్రతా దళాలను మోహరించారు.
यहाँ पे जो लोगों का हमने उत्साह देखा असेंबली इलेक्शन में पार्टिसिपेशन करने के लिए, बहुत ही अच्छा रिस्पांस यहाँ पे हम देख रहे हैं और हमें उम्मीद है कि हर टाइम का जो वोटिंग का यहाँ पे रिकॉर्ड रहा है वो रिकॉर्ड इस टाइम टूटेगा। बहुत हद तक जो है लोग बढ़ चढ़ के इसमें हिस्सा लेते हुए दिख रहे हैं। आपने देखा होगा कि कैंडिडेट्स ने अब नॉमिनेशंस अपने फाइल कर दिए हुए हैं। उसी तरह से सिक्योरिटी का जो प्लान है हमारा, वो सिक्योरिटी प्लान की हमारी जो टाइमलाइन है उसके हिसाब से हमारी तैयारियां किस तरह चल रही है उसका रिव्यू लेने के लिए आज मैं यहाँ पे आया था। तो हमारे ज़िले का यहाँ का रिव्यू जब लिया, हमने पता चला कि we are already ahead of time. बहुत अच्छे से तैयारी यहाँ पे चल रही है। जो हमारे ऑफिसर्स हैं, ऑफिशियल्स हैं, उनकी ट्रेनिंग है, उनका अकोमोडेशन है, जो एडिशनल ट्रूप्स हमने मंगवाए हैं उनका यहाँ पे आना है, तो सारी चीज़ें बिल्कुल जिस तरह हमने प्लान की थी उसी तरह से चल रही है। सफिशिएंट नंबर ऑफ फोर्सेस हमारे पास यहाँ पे पहुँच गई है। उसमें आर्मी हो, उसमें पैरामिलिट्री हो, या उसमें जो रिजर्व बटालियन की हमारी पुलिस है वो सफिशिएंट नंबर में हमारे पास पहुँच गई हुई है। और इलेक्शन की तैयारियाँ बहुत ज़ोर शोर से यहाँ पे डिस्ट्रिक्ट्स में चल रही है। हमारी ये कोशिश है कि सिक्योरिटी सिनेरियो हम इस तरीके का मेंटेन करें कि free and fair and peaceful environment में हम इलेक्शंस को कंप्लीट कर पाएँ।
గత నాలుగు నెలలుగా జరుగుతున్న దాడులను కల్లారా చూసిన జమ్మూలోని కొన్ని గ్రామాల ప్రజలు బయటికి రావాలంటేనే భయపడుతున్నారు. ఇంకా వారి మదిలో ముష్కరుల దాడులే మెదలుతూ ఉండటంతో అంత త్వరగా తాము భయం నుంచి బయటకు రాలేకపోతున్నామని స్థానికులు అంటున్నారు. సైన్యం తమకు పూర్తి భద్రత కల్పిస్తే తప్ప స్వేచ్ఛగా ఓటు వేసే పరిస్థితి లేదని అంటున్నారు.
जितने भी इंसिडेंट अभी यहाँ पे हुए हैं उसमें एक खास बात है कि उसमें बहुत सारे इंसिडेंट्स में जो सिक्योरिटी फोर्सेस है उनको अच्छी कामयाबी यहाँ पे मिली है, रादर कि उन्होंने अपनी तरफ से लीड ली हुई है। उसका रिव्यू हमने किया और जो स्ट्रेटेजी हमें बनानी चाहिए, पिछले वाले जो इंसिडेंट्स है उसमें से क्या लर्निंग्स है, क्या उसमें सीख हमने ली है, उसी हिसाब से हम अपनी आगे की स्ट्रेटेजी को फाइनलाइज करते हुए जा रहे हैं। जैसे हमने अभी बताया आपको कि हमारी जो फोर्सेस की स्ट्रेटेजी और डिप्लॉयमेंट है उसकी डिटेल्स आपके साथ शेयर तो नहीं कर पाएंगे और हमारी पूरी टीम, चाहे पैरामिलिट्री है, डिस्ट्रिक्ट पुलिस है या रिजर्व पुलिस है, वो सभी लोग एक सिनर्जी के साथ यहाँ पे काम कर रहे हैं कि पूरी जनता को हमारी पुलिस की तरफ से मैं ये कहना चाहता हूँ कि आप इस इलेक्शन में बढ़ चढ़ के हिस्सा लें, आप बाहर निकले, वोट ज़रूर करें। ये वोट आपका राइट है, आपका अधिकार है, उसको फ्री और फेयर तरीके से उसको एक्सरसाइज करें।
ఉగ్రవాదులు ఓట్ల ప్రక్రియను అడ్డుకోవడానికి ప్రణాళిక ప్రకారం ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. సెప్టెంబర్ ముప్పై లోపు ఎన్నికలు నిర్వహించాలన్న సుప్రీంకోర్టు డెడ్లైన్ను గ్రహించి అలజడి సృష్టించేందుకు దానికి రెండు మూడు నెలల ముందు నుంచి దాడులకు తెగబడుతున్నారని ఇంటెలిజెన్స్ వర్గాలు చెబుతున్నాయి.